హాయ్ అండి, మాది అభయ cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఏంటి మేడం గారు కనపడలే, ఒక్కనే కనపడుతున్నారు. వాళ్ళ కెమెరా వీడియో తీస్తుంది మేడం గారు, ఎందుకంటే సిస్టర్ లేరు కాబట్టి మేడం గారు వీడియో తీస్తున్నారు. నేను మీకు ఐటమ్ చూపిస్తున్నాను. ఐటమ్ అయితే ఈ రోజున టీచర్స్ డే రోజున వీడియో రాలేదు ఏంటి అని చాలా మంది కాల్ చేశారు. ఎందుకంటే మేడం గారు కొంచెం బిజీ, కొంత కలెక్షన్ రావడానికి కొంచెం డిలే అయింది. అందుకోసం అనేసి వీడియోని నెక్స్ట్ డేకి పోస్ట్ పోన్ చేసి సాటర్డే రోజున రిలీజ్ ఇస్తున్నాం.
మనము టూ ఇయర్స్ నుంచి ప్రతి టీచర్స్ డేకి చాలా స్పెషల్ వీడియోస్ చేసామండి.
ప్రతి టీచర్స్ డేకి ఇస్తున్నాము. అందుకోసం అనేసి ఈసారి ఏంటంటే నెక్స్ట్ డే ఇస్తున్నాను. ఇది కూడా నేనేం చేస్తున్నాను, సాటర్డే సండే టూ డేస్కి ఇస్తున్నాను ఆఫర్. ప్రతి శారీ కూడా హైలైట్ ఉండే కలెక్షన్స్ ని నేను రేట్ తగ్గించిస్తున్నాను. చూడండి, హెవీ టిష్యూస్ ఇవేంటంటే మనకి చిన్న చిత్తగా misprint or weaving defect ఏదన్నా తగల full demand madam.
ఓకే అండి. ఇవి మన దగ్గర full demand, full full
ఈసారి మనం ఫైవ్ హండ్రెడ్ పెట్టాలి. కలెక్షన్ అయితే ఆ ప్రైస్ లో వచ్చింది. కానీ టీచర్స్ డేకి ఏంటి ఆఫరు అని వచ్చిన కాల్స్ కి మనం త్రీ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాను.
సూపర్, అస్సలు అన్బిలీవబుల్.
చీరకి వంద రూపాయలు తగ్గించేసి ఇచ్చేస్తున్నా. ఇది కూడా నా దగ్గర లిమిటెడ్ స్టాకే ఉంది, ఫుల్ హెవీ కలెక్షన్ అయితే లేదు.
వావ్, సూపర్ అండి.
అసలు కలెక్షన్ చూడండి ఎలా ఉందో.
పళ్ళు,
పళ్ళు, బ్లౌజ్, బ్లౌజ్ కూడా చూడండి ఎంత పెద్ద బార్డర్ వస్తుందో.
సో బ్లౌజ్ అన్నమాట. అవునవునవును.
శారీ మొత్తం ఇలా ఉంటుంది, ఫుల్ హెవీ రిచ్ లుక్ ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి only for three double nine.
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అన్నమాట.
Single నుంచి ఫుల్ క్వాంటిటీ మీకు ఎన్ని కావాలి ఇస్తా.
అబ్బా, ఎంత బాగున్నాయో. వెయిటింగ్ ఈ కస్టమర్లకు, కస్టమర్లు ఈ కలెక్షన్ కోసం అనమాట.
ఇలా చూడండి,
Eagerly eagerly so nice of saris.
అన్నీ కూడా విత్ దారాలతో సహా ఉన్నాయి. ఫ్రెష్ పీస్ అన్ని. పార్సిల్ ఇప్పుడు వచ్చింది, ఓపెన్ చేసి వీడియో చేస్తున్నాం.
చేతికి దారం ఉంది మీకు. సో
కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. దీంట్లో మనకి కలర్స్ అనేవి తక్కువ వస్తాయి, డిజైన్స్ అనేవి మారుతూ ఉంటాయండి. మీరు డిజైన్ కలర్ కాంబినేషన్స్ క్లారిటీగా చూసుకోండి. సింగిల్ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని తీసుకున్నా three double nine only.
ఎంత అందంగా ఉన్నాయండి borders.
కొంతమంది ఏంటంటే లాస్ట్ టైం టీచర్స్ డే అన్నారన్న టీచర్స్కే ఇచ్చారు, మాకివ్వలేదు. ఈసారి అందరికీ ఇస్తా, అందుకోసమే ప్రైస్ తగ్గించిస్తున్నాను.
మరి మన వాళ్ళు చాలా మంది వెయిటింగ్ లో ఉన్నారు. ఫుల్ స్టాక్ ఉందా?
ఓన్లీ ప్రెసెంట్ మటుకి ఇది నా దగ్గర టూ హండ్రెడ్ శారీసే ఉన్నాయండి.
ఓకే అండి.
టూ హండ్రెడ్ శారీస్ ఎంత త్వరగా అయిపోతే నేనైతే చెప్పలేను. మీరు ఎంత స్పీడ్గా వచ్చి బుక్ చేసుకున్నా అంత స్పీడ్గా ఉంటాయి. ఇలా చూడండి.
సో మన మీదే పెట్టేశారు బాధ్యత అంతా కూడా. మీరు స్పీడ్ గా వస్తే అందుతుంది అని చెప్తున్నారు కాబట్టి వీలైనంత స్పీడ్ గా అయితే వచ్చేసేయండి. జస్ట్ జస్ట్ ప్రైస్ ఈ రోజు స్పెషల్ మన టీచర్స్ డే ని ఉద్దేశించి.
ఇంకొక ఆఫర్ కూడా ఇస్తున్నా మేడం దీంట్లో మీకు.
ఇంకొకటి కూడానా?
వీడియో కాల్ హోల్సేల్ వాళ్ళు అయితే వీడియో కాల్స్ చేసుకోండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
ఓకే.
ఇంకొక చిన్న విషయం, వీడియో కాల్ <coughs> చేసేవాళ్ళు అమౌంట్ అనేది అకౌంట్లో ఉంటేనే మీరు వీడియో కాల్స్ చేయండి.
అవునులేండి.
అన్న అమౌంట్ అందలేదు, రేపు తీసుకుంటాం ఎల్లుండి తీసుకుంటామని కొంతమంది ఆపుతున్నారు. అవేంటే తర్వాత మీకు అడ్జస్ట్ అవ్వలేదన్న మాకు సారీ ఏమనుకోవద్దు అంటున్నారు. అట్లా దయించి అలా అయితే చేయవద్దు. మీ దగ్గర అకౌంట్లో అమౌంట్ ఉంది, సమ్ అమౌంట్ ఎంత ఉందో అంతకే మీరు వీడియో కాల్ చేయండి, మీరు చూసుకోండి, సెలెక్ట్ చేసుకొని తీసుకోండి. కానీ అమౌంట్ లేకుండా అన్న రేపు వస్తుంది కదా నాకు అమౌంట్ అని మటుకు వీడియో కాల్ ఎవరు దయచేసి చేయొద్దు.
అవునులేండి.
ఎందుకంటే ఇక్కడ నేను ఉంచి మీకు మీరు తర్వాత వద్దంటే నేను ఇంకొకరికి సేల్ చేసుకోవాలి అదే కదా.
అడిగిన వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాం, అది కొంచెం గమనించండి. ఓకేనా?
అంటే వీరిని నమ్మి ఇంకొక కస్టమర్కి మనం నో అని చెప్తాం కదా.
నో అని చెప్తున్నాము, అక్కడ ప్రాబ్లం అవుతుంది.
అవునులేండి.
తర్వాత ఇంకో వీడియోలో సేమ్ ఐటమ్ పెట్టగా అన్నా నిన్న నాకు లేదన్నా ఇప్పుడు ఎందుకు ఎలా ఉంది వీడియోలో అని ఇది కొంచెం క్లాషెస్ జరుగుతున్నాయి, అది కొంచెం గమనించండి.
<laughs> క్వశ్చన్స్.
మీకు ఏది కావాలి పర్టికులర్గా చేయండి, చూపిస్తే ఇస్తా, నో ప్రాబ్లం. ఇలా చూడండి,
సో బ్యూటిఫుల్ మిర్చి రెడ్ బార్డర్ చూడండి, మ్యాంగోస్ అండ్ పీకాక్స్ ముద్దు ముద్దుగా ఉన్నాయి బార్డర్స్ అయితే మాత్రం. అసలు సారీస్ గ్లేజింగ్ అయితే మామూలుగా లేదు.
ఇలా మీకు అసలు డిజైన్స్ కూడా చూడండి,
కృష్ణ బ్లూ అదిరిపోయిందండి, కృష్ణ బ్లూ అయితే అదిరిపోయింది అనమాట. And beautiful beautiful dark purple colour, colours, designs, price and super super super.
ఇలా చూడండి, ఇట్లా బండిల్స్ బండిల్స్ వస్తాయి.
Okay okay. ఏమండి మన వాళ్ళు ఎవరైనా ఒకళ్ళు బండిలు అడిగితే ఎన్ని ఉన్నాయండి?
ఈచ్ బండిల్కి పదిహేను చీరలు వస్తాయి మేడం, బండిల్కి పదిహేను చీరలు.
పదిహేనా?
బండిల్ తీసుకుంటే రేటు తగ్గిద్దా అన్నా? No option, no option, ఒక్క రూపాయి కూడా తగ్గదు.
No option.
మీరు బండిల్ తీసుకోండి, వంద చీర తీసుకోండి, యాభై తీసుకోండి, ఇరవై తీసుకోండి. ఎందుకు అంటే ఈసారి నేను పెట్టింది less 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 margin కాబట్టి నేను ఆ ఏమీ తగ్గించినా మీరు ఎన్ని తీసుకున్నా కూడా ఏం తగ్గదని చెప్తున్నా.
Okay. So beautiful and flower.
Colours designs అయితే ఎక్సలెంట్ అండి.
ఏమండి ఏది ఏ డిజైన్ అయినా కూడా కలర్ కోడ్ తీయండి. ఇందాక బ్రింజాలు తీసిన ఒకటి కృష్ణ బ్లూ తీయండి, తర్వాత మిర్చి రెడ్ ఒకటి, బాటిల్ గ్రీన్ ఒకటి, ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ తీయండి మా కోసం.
సరే తెద్దాం మనం. ఇదిగోండి, దీంట్లో వచ్చేసరికి పళ్ళు పార్ట్, బ్లౌజ్, శారీ,
సో ఫిదా ఫిదా ఫిదా, చాలా బాగున్నాయి సారీస్.
designs, colour combination excellent వస్తాయండి.
ఇది మన రెండు వందల అరవై నాలుగు అండి.
అరవై నాలుగో వీడియోనండి
ఓకే. సో చూస్తున్నారు కదా బ్యూటిఫుల్ సారీస్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వైన్ కలర్, చాలా బాగుంది డిజైన్ అయితే మాత్రం సూపర్ ఉంది.
మేడం. మీరు వీడియో చూసామండి, వీడియో చూసి కాల్ చేస్తున్నాము అని అడుగుతున్నారు, కానీ మీరు వీడియో ఏ వీడియో చూసారో తెలియదు.
ఏమండి రెడ్ కూడా ఒకటండి.
స్క్రీన్ షాట్స్ తెచ్చుకోండి. లేదు మీరు కాల్ చేసేటప్పుడైనా సరే ఒక స్క్రీన్ షాట్ పెట్టి తర్వాత కాల్ చేయండి. అన్న మీ వీడియో చూసాం, కాల్ చేసాం, ఆ దాని కాస్ట్ ఎంత, ఏ వీడియో కాస్ట్, మీరు ఏ శారీ చూసారో నేను ఎలా చెప్తా చెప్పండి.
సూపర్,
అది కొంచెం గమనించండి. మీకు ఏం నచ్చిందో స్క్రీన్ షాట్ పెట్టండి, దాని వివరం అడగండి. నేను మీకు నాకు కాల్ చేయండి, నేను మీకు వివరం క్లారిటీగా చెప్తా. కానీ అసలు చూడండి, పళ్ళు పార్టు, శారీ,
మామూలుగా లేదు, అదిరిపోయింది.
బ్లౌజ్,
సూపర్ అండి, సూపర్ అండి.
ఇంత హెవీ కలెక్షన్ మనం ఇస్తున్న ప్రైస్ త్రీ డబల్ నైన్ అండి.
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇది మీరు సండే వెళ్తే ఉంటది, మండే వెళ్తే ఉండిద్ది అంటే వెళ్తే ఉండిద్ది అంటే వెళ్తేనే ఇంకా ఉండదు.
<laughs> సో చెప్పలేమన్నమాట.
ఎంత స్పీడ్గా బుక్ చేసుకున్నా స్పీడ్గా ఉంటుందండి. కలెక్షన్ చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో.
సూపర్ అండి, సూపర్ సూపర్ మార్వలెస్.
ఇంత హెవీ క్వాలిటీ, ఇంత లెస్ ప్రైస్ లో మళ్ళీ మీరు మార్కెట్ మొత్తం తిరిగినా దొరకదు.
బా అసలు సూపర్ ఉంది. షాప్ నెంబర్ తొమ్మిది అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. And Vaishnavi wholesale cloth market మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట. So really nice Krishna blue, అలానే మనకి వచ్చరికి వైన్ కలర్ అనమాట.
అసలు చూడండి డిజైన్స్, కలర్స్, ప్రైస్,
చాలా ఉన్నాయండి. సో చూస్తున్నారు కదా, So cute.
దీంట్లో number of designs, number Number of colour combination చూడండి,
ఇంకొక ఛాన్స్ కూడా, ఎవరికైనా నాలుగైదు ఒకటే లాంటివి కావాలంటే దొరుకుతాయి.
హ్యాపీగా దొరుకుతాయండి.
అవునవునవును.
ఒకటండి, ఒకటే కలర్ కావాలి, డిజైన్స్ మారినా పర్వాలేదు అంటే ఒక పదిహేను పది ఇరవై వరకు ఇవ్వగలను. డిజైన్ మారినా పర్వాలేదు, కలర్ ఒకటే కావాలంటే అదే డిజైను అదే ప్యాటర్న్ అదే కలర్ కావాలంటే పది కూడా ఇవ్వలేను, ఒక నాలుగైదు ఇవ్వగలను.
ఒక ఐదారు గ్యారంటీగా ఉన్నాయి. నాలుగైదు ఇవ్వగలుగుతాము.
ఇప్పుడు ఇది చూడండి, మీకు క్లారిటీ చూపిస్తాను, అందుకోసం మూడు పక్క పక్కన పెడుతున్నాను.
అండ్ కొంచెము చూపించండి.
ఇది చూడండి, మూడు వైనే.
వైన్ వైన్ వైన్. అవును.
డిజైన్స్ లో లిమిటెడ్ కొంచెం కొంచెం వేరియేషన్ ఉంది, కానీ మూడు అదే.
ఒక వైన్లు డిజైన్లు పర్వాలేదు, అలా ఓపెన్ చేయకుండా అలా వేసేసేయండి.
ఇంకా ఉన్నాయి ఇంకా ఉన్నాయి ఇంకా ఉన్నాయి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వేద్దాం.
ఒక పది ఇవ్వగలమా అంటే ఇవ్వగలుగుతాం అనమాట.
ఇదిగోండి, ఇప్పుడు ఈ నాలుగు designs
Butterfly, flower, different flower, ఇంకో ఫ్లవర్.
ఇదిగోండి, ఈ నాలుగిట్లో కలిపి ఇచ్చేయమంటే ఇదిగోండి, ఇక్కడే శాంపిల్కి నేను ఓ పది చూపిస్తున్నా. ఇలా ఒక ఇరవై కాదు ఓ పాతికి కావాలంటే ఇచ్చేయగలను.
అవునవును.
అలా కాదని నాకు ఈ డిజైనే ఈ ప్యాటర్నే ఈ కలరే ఒక ఇరవై కావాలంటే మేమేం చేయలేం, ఒక ఐదు ఇవ్వగలం అంతే, అంతకన్నా ఎక్కువ ఇవ్వలేం.
అవునవును. సో కలర్కి ఫిక్స్ అయ్యారంటే మాత్రం పది ఇరవై కూడా ఇరవై ముప్పై కూడా తీసుకోవచ్చు అనమాట ఈజీగా.
ఇరవై కావాలి, ఇరవై వరకు ఇస్తా.
ఇరవై వరకు ఈజీగా ఇవ్వగలుగుతారనమాట. వచ్చేదంతా కూడా దసరా నవరాత్రులు అండ్ అలాంటి డేస్ లో
నవరాత్రులు చాలా మంది అన్న పదకొండు చీరలు కావాలి మాకు, పదకొండు చీరలు స్పెషల్ తెప్పించండి అడిగారు. దీంట్లో సెలెక్ట్ చేసుకోవచ్చండి మీరు, No problem.
అవును.
ఈ రోజు వీడియోలో ఇంకొక ఐటెం కూడా చూపిస్తాను, మీరు దాంట్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అసలు కలర్ కాంబినేషన్ చూడండి, రెడ్ కలర్ కూడా అమ్మవారికి కట్టడానికి కానీ చేయడానికి బాగుంటుంది.
జస్ట్ ప్రైస్ కేవలం
అలానే గ్రీన్ అండ్ ఈ కలర్స్ డిజైన్స్ కూడా ఏంటంటే మీరు పెట్టుబడికే కాదు అమ్మవారికి విగ్రహాన్ని కడతానికి కూడా చాలా బాగుంటాయి.
కట్టడానికి green super, red super, wine super, అసలు మూడు కూడా కృష్ణ బ్లూ, కృష్ణ నాలుగు కలర్స్ కూడా మంచిగా అమ్మవారికి చక్కగా శుభప్రదంగా కట్టుకోవడానికి అనుకూలమైన పర్ఫెక్ట్ రంగులు అన్నమాట.
అన్ని కలర్స్ కూడా బాగుంటాయి,
చూడండి, వీటిలో ఏం మీరు కట్టినా కూడా మీ అమ్మవారు ఇంట్లో చాలా శోభాయమానంగా వెలిగిపోతూ ఉంటారు.
సూపర్ ఉంటుందండి. చూడండి,
అండ్ మిస్ చేసుకోవద్దండి. కలర్స్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి అన్నమాట. బార్డర్స్ కూడా
ఒకటండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను ఒకటికి నాలుగు సార్లు చెప్పేది ఒకటే, స్కిప్ చేస్తే మీ నేనేం చూపిస్తున్నానో మీకు తెలియదు,
విత్ చెప్పేది కూడా ఎక్కడైనా ఒక మంచి మాట మిస్ అయిపోవచ్చు అనమాట.
చెప్పలేను.
Guntur Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces, shop number తొమ్మిది. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట.
శారీస్ కావాలా, కస్టమైజేషన్ కావాలా, పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ కుట్టించండి హ్యాపీగా. టెన్ ఇయర్స్ బేబీస్కి అయితే ఇద్దరికి అవుతుంది, ఎక్సలెంట్ ఉంటుంది లాంగ్ ఫ్రాక్స్ కైనా సరే.
అవును,
ఇవి మీరు మీటర్ రైజ్ కొనుక్కోవాలా, మీటర్ కనీసంలో కనీసం త్రీ హండ్రెడ్ ప్లస్ ఉంటుందండి. మనం ఇస్తున్న శారీ ఫోర్ హండ్రెడ్.
సూపర్.
ఆలోచించుకోండి ఎంత పడుతుంది మీ ఈచ్ మీటర్ అనేసి. అట్లా కావాలన్నా యూజ్ చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి రీజనబుల్ ప్రైస్.
రియల్లీ నైస్ అండి. ఏ కలర్కి ఆ కలరు ఫెంటాస్టిక్గా అయితే ఉందన్నమాట.
చూడండి, అసలు కలర్ కాంబినేషన్స్, డిజైన్స్
అసలు నాకు తెలిసి నాలుగు రంగులు ఒకరు వేరు వేరుగా చక్కగా నాలుగు రంగులు తీసేసుకుంటే అలా ఉంటాయి అసలు.
హ్యాపీగా. Price only three double nine, only for one day sale. మీరు రెండో రోజు వచ్చి మూడో రోజు వచ్చి ఉన్నాయి అంట ఉంటాయి అన్నారు కదా అని మటుకు దయచేసి అడగవద్దు. కొంచెం స్పీడ్గా మీరు వీడియో చూశారు వెంటనే కాల్ చేయండి, లేదా స్క్రీన్ షాట్లు పెట్టండి, మీకు వెంటనే రిప్లైస్ ఇస్తాము. శారీస్ బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? డిస్ప్లే మీద రెండు నెంబర్లు స్క్రోల్ అవుతుంటాయి. పై నెంబర్కైనా కాంటాక్ట్ అవ్వచ్చు, కింద దానికైనా కాంటాక్ట్ అవ్వచ్చు, ఏ నెంబర్కైనా కాంటాక్ట్ అవ్వండి.
సో టూ నెంబర్స్లో ఏ నెంబర్కైనా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట.
ఓకేనా? వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
సో ప్రైస్ వచ్చేసరికి only only three double nine rupees మాత్రమేనండి.
Three double nine.
అండ్ ఈ వీడియోలో ఇంకో కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది కూడా హెవీ పట్టు టిష్యూస్ అండి. క్వాలిటీ అయితే హెవీగా వస్తుంది. ఇచ్చోండి, సరే కొల్లం ఫోల్డ్ వస్తుంది కానీ టిష్యూసే.
ఆహాహా.
ఒక్క చీర మాత్రం మొత్తం కొనేసేస్తున్నాను.
సో మనకు వచ్చరికి కుప్పడం ఫోల్డింగ్ అయితే వచ్చిందనమాట.
కుప్పడం ఫోల్డ్ వస్తుంది. ఇది శారీ లుక్, పళ్ళు, బ్లౌజ్.
కాంట్రాస్ట్ బార్డర్. సో బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
బార్డర్ ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది, అదే డిజైను.
ఎందుకో మన ఆడవారికి బార్డర్, పళ్ళు, బ్లౌజు కాంట్రాస్ట్ వస్తే ఆ కిక్కే వేరు. ఖచ్చితంగా ఎక్కువ లైక్ చేస్తాం కదా.
ఇదిగోండి, ఇదే డిజైన్లో కుప్పడం ఫోల్డ్. ఎవ్వరూ అసలు దారం కట్ చేసి చూపించరు.
అవును.
నేను ఆల్ దారం కట్ చేసి మీకు డిజైన్స్ అర్థమయ్యేటట్టుగా
ఒకసారి మాకు దారంతో ఆ ఫోల్డింగ్ చూపించారా?
చూపిస్తాను మేడం. ఇవన్నీ ఒకసారి విడిగా చూపించిన తర్వాత లాస్ట్లో అయ్యే బ్యాగ్స్ చూపిస్తాను ఎలా వస్తుంది అని. ఇదిగోండి, same డిజైన్లో four colours.
So reddish colour
Next design ఇదిగోండి, ఇట్లా దారం వేసి వస్తుంది మీకు ప్రతిదీ.
same డిజైన్లో
విత్ కవరు ఫోటో కూడా వస్తుంది. వీడియో మీకు ఇలా అర్థం కాదనేసి నేను ప్రతిదీ దారం తీసి కట్ చేసి చూపిస్తున్నాను.
సింప్లీ సూపర్, సింప్లీ సూపర్, చాలా బాగుంది. చామంతి green and red design change.
ఇదిగోండి, ఇది మరొక డిజైన్.
Okay okay okay
colour change ఉంది చూడండి, ఇది గ్రీను, ఇది గ్రే.
అది తెలుస్తుందండి. అవునవునవును, వెరీ నైస్ అండి. సారీస్ లైట్ వెయిట్ అనమాట. పీచ్,
కలర్స్ డిజైన్స్ చూసుకోండి, క్లాస్ గా ఉంటాయి. ఇవన్నీ అంటే చిన్న చితక ఏదన్నా minor misprint or weaving defect రావచ్చు.
పప్పాయ పీచ్ కలర్ కి మనకి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. రియల్లీ నైస్ అండి. First collection of saris price వచ్చేసరికి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఈ రోజు రెండే కలెక్షన్స్ అండి, రెండు కూడా సేమ్ త్రీ three double nine, same three double nine లోనే మేడం.
ఇవి కూడా అంతేనా? నేను ఎక్కడో విన్నానండి ఇలాంటి కుప్పడం ఫోల్డింగ్ హ్యాండ్లూమ్ వాళ్ళు ప్రత్యేకంగా చీరకు వేయడానికే ఎంతో రేట్ తీసుకుంటారంట. సో మీరు
తెలుసు, కానీ మనకి ఛాన్స్ లో వచ్చింది, మనం ఛాన్సే ఇచ్చేస్తాం అంతే.
ఓకే ఓకే, రియల్లీ నైస్ అండి. సో కస్టమర్లు ఈ రోజు వీడియో చూసి కొన్న వాళ్ళు,
చెప్పాం కదా టీచర్స్ డేకి ఆఫర్ అన్న తర్వాత ఆఫర్ లానే ఉండాలి.
ఓహో మర్చిపోయా మర్చిపోయా, టీచర్స్ డే స్పెషల్ కాబట్టి మారు మ్రోగుతున్నాయి అన్నమాట ఆఫర్లు. సో రియల్లీ నైస్.
టీచర్స్ తో పాటుగా అందరికీ అందుబాటు ధరలో డిఫరెంట్ ఐటమ్స్ ఇస్తున్నాను. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. కాకపోతే ఒక్కొక్క డిజైన్ లో మనకు ఫైవ్ సెట్స్ టెన్ సెట్స్ వరకు అయితే అవైలబిలిటీ ఉంటాయి.
Just price golden yellow colour కి వచ్చేసరికి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి three double nine. Green with మనకి వచ్చేసరికి రెడ్ అనమాట.
సింగిల్ శారీ నుంచి డౌట్ ఏం లేదండి, మీరు మళ్ళీ సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. ఇంకొక విషయం, చాలా మంది అన్న ఇంగ్లీష్లో వస్తుంది అని అడుగుతున్నారు. దానికి ఒక్కసారి నేను వీడియో లాస్ట్లో మీకు అది ఎలా చేసుకోవాలని సెట్టింగ్స్లో చూపిస్తాను.
చూడండి, చూపిద్దాము.
ఇవన్నీ కూడా దారాలతోనే వస్తున్నాయి. మనం అన్ని దారాలు కట్ చేసి చూపిస్తున్నాను. ఇలా
సూపర్ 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 అసలు. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ విత్ మనకి రెడ్ కలర్ అనమాట.
Yellow with green.
Yellow with green అండి.
ప్రతి శారీ కూడా ఎక్సలెంట్ గానే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి only for three double nine. దీంట్లో సుమారు మన దగ్గర ఎంత క్వాంటిటీ ఉంటుంది అంటే ఇదిగోండి ఇలా సెట్స్, మీకు ఏ డిజైన్కి ఇలా ఎన్ని సెట్స్ కావాలన్నా దొరుకుతాయి.
Guntur Vaishnavi wholesale cloth market, shop number తొమ్మిది. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి.
ఇదిగోండి ఒకటే కలర్ ఒక ఐదు కావాలా,
ఓకే, ఎల్లో అండ్ బ్లూ అది కూడా.
ఒకటే కలర్ ఒక ఐదు కావాలా,
Okay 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 blue and blue with red.
పది కావాలా?
ఓకే.
ఇందాకట్లాగేనండి, డిజైన్స్ మారినా పర్లేదు అంటే ఒకటే కలర్ ఒక ఇరవై కావాలని ఇస్తా. అలా కాదు అదే డిజైన్ అదే కలర్ కావాలంటే మటుకి బిలో ఫైవ్. ఇలా చూడండి, ఎన్ని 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 కావాలి ఎన్ని కావాలి.
ఓకే, కలెక్షన్ అదిరిపోయింది, స్టాక్ ఫుల్ ఉంది, ప్రైస్ అదిరిపోయింది, జస్ట్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
దస్ టీచర్స్ డే అలానే దసరా ఆఫర్స్ స్టార్ట్ అండి వీడియోలో. అందుకోసమే మనం ఈ ప్రైజుల్లో ఇలాంటి కలెక్షన్ ఇంత తక్కువ ప్రైజ్లు ఇస్తున్నాము. మీకు ఇది స్టార్టింగ్ మాత్రమే. దసరా సేల్లో ఇంకా డిఫరెంట్ కలెక్షన్స్, ఇంకా chance item continue daily videos వస్తూనే ఉంటాయి
మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి.
కట్ పీసెస్ లో. షాప్ అడ్రస్ మళ్ళీ ఒకసారి చెప్దామండి. షాప్ పేరు వచ్చేసరికి Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur. మనకి ఒక్కటే షాప్ ఉందండి, గోడౌన్స్ ఎక్కడా లేవు. నా షాప్ మా షాపులో నేనా మా బ్రదర్ ఎవరో ఒకరు ఉంటాం. మేమిద్దరం లేము అంటే ఒకసారి మాకు కాల్ చేయండి. ఇంత క్లారిటీగా నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు ఏదో షాప్లోకి వెళ్తారు, అన్న మొన్న మీ షాప్లోనే తీసుకున్నాం అన్న, ఇదిగో ఒకసారి ఫోటో చూడండి అని వాళ్ళు ఏదో బిల్లు వేరే వాళ్ళు ఎవరితో పెడుతున్నారు. వాళ్ళ పేరు చెప్పి మనం వాళ్ళని బ్లేమ్ చేయకూడదు కాబట్టి మీకు పేర్లు రివీల్ చేయట్లేదు.
సో వాళ్ళు అలా తప్పు చేసినా మనం అలా
వాళ్ళ దాంట్లో ఏదో డ్యామేజ్ వచ్చింది, వాళ్ళు మనకు కాల్ చేశారు, అన్న మీ దగ్గరనే ఇచ్చేవారన్నా అని. కాబట్టి చెప్తున్నాను, మా షాపులో మేమిద్దరం లేకుండా ఉండము. మేమిద్దరం లేము అంటే ఆ రోజు షాప్ క్లోజే ఉంటుంది. మేమిద్దరిలో ఎవరో ఒకరు ఉంటాం, అది గమనించ అంతే, అది అర్థం చేసుకోండి.
లేము అంటే అది మన షాప్ కూడా కాదు అసలు.
మా షాప్లో అయితే మేమిద్దరిలో ఎవరో ఒకరు ఉంటాము. కాబట్టి ఇది చిన్న విషయం ఎందుకు చెప్తున్నా అంటే మీరు ఎక్కడో తీసుకొని మోసపోవద్దు. మీకు ఏం కావాలన్నా మాకు కాంటాక్ట్ అవ్వండి. మీకు ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలన్నా కింద కామెంట్స్లో అడుగుతూ ఉండండి. మీ కొత్త కలెక్షన్స్ ఎప్పటికప్పుడు నేను అందిస్తూనే ఉంటాను. టీచర్స్ డేకి స్పెషల్ ఆఫర్ సేల్, అలానే దసరాకి starting offer sale video start అయింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అతి త్వరగా కలుద్దాం. Bye friends.
Thank you so much అండి.